కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ పార్టీ తరఫున ప్రశ్నిస్తే తమపై కేసులు పెడుతున్నారని వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల అన్నారు. కర్నూలు జిల్లాలో జరిగినటువంటి బస్సు ప్రమాదంపై శ్యామల చేసిన ఆరోపణలపై కర్నూలులో కేసు నమోదైంది. దీనిపై విచారించేందుకు కర్నూలు పోలీసులు నోటీసు ఇవ్వడంతో కర్నూలు డీఎస్పీ కార్యాలయానికి శ్యామల చేరుకున్నారు. 2 గంటలకు పైగా ఆమెను పోలీసులు విచారించారు. పోలీసులు విచారణపై శ్యామల స్పందిస్తూ బస్సు ప్రమాద ఘటనపై ఈ ప్రభుత్వాన్ని 10 ప్రశ్నలు అడిగామని వాటికి సమాధానం చెప్పకుండా తమను భయపెట్టాలని ఉద్దేశంతో తమపై కేసును నమోదు చేశారని, మద్యంపై వస్తున్న ఆరోపణల గురించి తాము ప్రశ్నించామని వాటికి సమాధానం ఇవ్వకుండా కేసులు నమోదు చేసి విచారణ పేరుతో భయపెట్టాలని ఈ ప్రభుత్వం చూస్తుందని, ఇలాంటి వాటికే తాము భయపడమని వైఎస్ జగన్ ఇచ్చిన స్ఫూర్తితో పోరాడతామని, కేసుల గురించి భయపడమని శ్యామల తెలిపారు.
డౌన్ చేసుకో కెమెరా.
అన్నా ఇది జరగనా నువ్వు? రాను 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 ఇన్ని ఉంటా నేను.
వాళ్ళు కనపడతలేరనా? మీరే అడ్డం ఉన్నారు అంతా వాళ్ళు.
ఎస్, మీ అందరికీ తెలుసు, కర్నూలులో పోలీస్ స్టేషన్లో ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. నేను తాడేపల్లి ఆఫీస్ నుంచి పెట్టిన ఒక ప్రెస్ మీట్ ఆధారంగా అందులో మనం 10 క్వశ్చన్లు అడిగాం వాళ్ళని, ప్రస్తుత ప్రభుత్వాన్ని. అది వాళ్ళకి చాలా ఇబ్బందిగా అనిపించినట్టుంది. వాళ్ళకి దాని మీద సమాధానాలు లేక కావచ్చు, లేకపోతే వాళ్ళ యొక్క చేసేటువంటి వ్యవహారాలు బయటపడుతున్నాయన్న ఉద్దేశంతో కావచ్చు, మనల్ని భయపెట్టాలనే ఉద్దేశంతో కావచ్చు, ఒక కేసు అయితే నమోదు చేశారు. మనకు 1వ తారీఖున నోటీసులు ఇవ్వడం జరిగింది. సో అందుకని ఈరోజు కర్నూలుకి రావడం జరిగింది. అలాగే ఎస్, పోలీసులు కొన్ని ప్రశ్నలు అడిగారు, సమాధానాలు చెప్పాము. ఖచ్చితంగా భయపడకుండా ఈ విషయంలో ముందుకు పోరాటం జరుగుతుంది. వాళ్ళకి 10 ప్రశ్నలు ట్వీట్ డిలీట్ చేయాలి అని మా ఇంటికి వచ్చినప్పుడు నోటీసులు ఇవ్వడానికి అప్పుడు పోలీసులు అడగడం జరిగింది నన్ను. వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు ఆ ట్వీట్ డిలీట్ చేయాలి అనే ఒక విషయం వాళ్ళు నాకు మెన్షన్ చేయడం జరిగింది. నేను ఆ ట్వీట్ చదువుతాను ఇప్పుడు మీ ముందు. ఇందులో ఏమన్నా తప్పు మాట్లాడానో లేదా మీరే ఆలోచించుకోండి, ఎందుకంటే ఇవి చాలా ఫేర్ క్వశ్చన్స్ మనం గవర్నమెంట్కి అడిగినవి. ఇది మన తాడేపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో పెట్టిన ప్రెస్ మీట్లో ఒక భాగం ఇది. కర్నూలు బస్ ప్రమాదానికి సంబంధించి దీనికి రాష్ట్ర ప్రభుత్వం సమాధానం ఏమైనా చెప్పగలరా? బూతులు ఏమైనా ఉన్నాయన్న ఇందులో? ఏం లేవు కదా. మద్యం విచ్చలవిడిగా అమ్మడం వల్ల ఈ ప్రమాదం జరగలేదా? మీ విచ్చలవిడి విక్రయాల వల్ల హైవేల్లో మద్యం అమ్మడం వల్ల ఈ ప్రమాదం జరగలేదా? ఇది రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత రాహిత్యం కాదా? క్వశ్చన్ చేస్తున్నాం మనం. సమాధానాలు ఉంటే చెప్పొచ్చు వాళ్ళు, అవి చెప్పకుండా కేసులు పెడుతున్నారు. హైవేకు అత్యంత సమీపంలో మద్యం షాపులను ఎందుకు నిర్వహిస్తున్నారు? 7 గంటలకు 8:45 శివశంకర్ అనే వ్యక్తి లిక్కర్ తాగారని చెప్తున్నారు. ఆ సమయంలో తాగితే తెల్లవారుజామున 3 గంటలకు బస్ ప్రమాదం జరిగింది. ప్రభుత్వ వాదన పేలవంగా ఉందా లేదా ఈ పాయింట్ లో? ఆ 2 సార్లు షాప్ లో లిక్కర్ కొన్న తర్వాత మళ్ళీ మరో చోట లిక్కర్ కొన్నారు. ఆ మత్తు వల్ల తన ప్రమాదానికి గురవడం, దీనివల్లే బస్ ప్రమాదం జరగడం వాస్తవం కాదా? లక్ష్మీపురం బెల్ట్ షాప్ నిర్వహిస్తున్న మాట వాస్తవం కాదా? లక్ష్మీపురంలో ఉన్నది 1 కాదు, 2 కాదు, ఏకంగా 3 బెల్ట్ షాపులు అన్నది నిజం కాదా? రాష్ట్రంలో ములకల చెరువులో నకిలీ మద్యం ఘటన బయటపడిన తర్వాత క్యూఆర్ కోడ్ తీసుకొచ్చారు. కానీ మీరు విడుదల చేసిన క్యూఆర్ కోడ్ లో చెకింగ్ వీడియోలో క్యూఆర్ కోడ్ చెకింగ్ చేస్తున్నట్టు ఎక్కడా లేదు. మీరు ఊరికే ఆర్డర్స్ ఇస్తారు, పాటించారా? లిక్కర్ షాపులు నిర్వహించేది గవర్నమెంటే, టీడీపీ వాళ్లే. బెల్ట్ షాపులు పెట్టి ఆమె టీడీపీ వాళ్లే. అలాంటప్పుడు ఎవరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తారు? ఇవి నేను అడిగిన క్వశ్చన్స్. ఈ క్వశ్చన్స్ లో ఏం తప్పు ఉంది? మీ దగ్గర సమాధానం ఉంటే ప్లీజ్ చెప్పండి. మీ దగ్గర సమాధానం ఉంటే ప్లీజ్ చెప్పండి. నేను ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ స్పోక్స్ పర్సన్ గా, ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ తో, ఒక రెస్పాన్సిబిలిటీతో మేము పార్టీ తరపు నుంచి 10 క్వశ్చన్లు మా నాయకులు కావచ్చు, నేను ఆ రోజు పెట్టిన ప్రెస్ మీట్ లో కావచ్చు, మిమ్మల్ని అడిగినప్పుడు మీ దగ్గర ఆన్సర్స్ ఉంటే అన్ని క్వశ్చన్సే కదా, మీరు ఆన్సర్స్ చెప్పండి వాటికి. మీ స్పోక్స్ పర్సన్స్ ద్వారానో లేకపోతే మీ నాయకుల ద్వారానో ఆన్సర్స్ చెప్పించండి. అంతేగాని మీరు కేసులు పెడితే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? అంటే కేసులు పెడితే మళ్ళీ క్వశ్చన్ చేయడం ఆపేస్తాం అనుకుంటున్నారా? అలాంటి ఒక భ్రమలో ఉంటే మాత్రం ప్లీజ్ బయటికి రండి. మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా, ఎన్నిసార్లు మమ్మల్ని అటు ఇటు విచారణలకంటూ తిప్పినా, చివరికి తప్పుడు సాక్ష్యాలతో మీరు ఎంత దూరం వెళ్ళినా కూడా మా పోరాటం అయితే ఆగదు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, మా పార్టీ సభ్యులు కానీ, మా అందరికీ కూడా స్ఫూర్తి, అబద్ధపు కేసుల మీద ఎలా పోరాడాలి అనే స్ఫూర్తి మాకు మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ఆయన నేర్పించారు. ఆయన్ని చూసి ఆయన ఇచ్చినటువంటి ఆ ధైర్యంతో మేము ముందుకు నడుస్తాము అని మరొకసారి అందరికీ కూడా గుర్తు చేయడం జరుగుతుంది. జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
Ambika Beauty Aroma Clinic, aerobic ladies gym and spa clinic. ఢిల్లీలోనే ప్రముఖ కాస్మెటాలజిస్ట్ షెహనాజ్ హుసేన్ గారి దగ్గర కాస్మెటాలజీ పీజీ చేసిన మరియు బాంబేలో చైతన్య హెర్బల్ సైన్స్ టెక్నాలజీ స్కూల్ నందు డాక్టర్ ఉర్జిత్ జైన్ గారి దగ్గర అరోమా థెరపీ పూర్తి చేసి మరియు బెంగళూరులోని బ్లూ బెల్లీ ఇన్స్టిట్యూట్ నందు స్పా థెరపీ పూర్తి చేసిన రాయలసీమలోనే ఏకైక అరోమా థెరపిస్ట్ కళావతి శెట్టి వారి ఆధ్వర్యంలో మీ అన్ని రకాల స్కిన్, హెయిర్, బాడీ కేర్ సమస్యలకు ఒక నెలలోనే పరిష్కారం చూపబడును. అధిక బరువుతో బాధపడుతున్న వారికి ఏరోబిక్స్, లేడీస్ జిమ్, ఏరోబిక్స్ ఎక్సర్సైజులు, ఒబిసిటీ ట్రీట్మెంట్ మరియు అరోమా స్టీమ్ బాత్ ద్వారా నెలకు 5 కేజీల బరువు తగ్గించబడును. అవాంఛిత రోమాలకు లేజర్ ట్రీట్మెంట్ చేయబడును. మొటిమలతో బాధపడుతున్న వారికి, మంగుతో బాధపడుతున్న వారికి, చర్మం నల్లబడిన వారికి ఎరోమా థెరపీ వైట్నింగ్ ట్రీట్మెంట్ చేయబడును. Face lifting, Revlon water proof makeup మా ప్రత్యేకత. గన్ షాట్ పద్ధతి ద్వారా చెవి, ముక్కు నొప్పి లేకుండా కుట్టబడును. ట్రైకో టెస్ట్ ద్వారా హెయిర్ ను టెస్ట్ చేసి జుట్టు పల్చబడిన వారికి మరియు అధికంగా జుట్టు ఊడిపోతున్న వారికి లేజర్ ట్రీట్మెంట్ చేయబడును. వైట్ హెయిర్ ఉన్న వారికి ఎరోమా బ్లాక్ హెన్నా ట్రీట్మెంట్ ఇవ్వబడును. ఆఫర్ చేస్తున్న కోర్సులు: aroma therapy, spa therapy, beauty therapy, cosmetology. ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు ఒబిసిటీ, హెయిర్ ఫాలింగ్ ట్రీట్మెంట్ ఫ్రీగా చేయబడును. మరిన్ని వివరాలకు Ambika Beauty and Aroma Clinic, aerobic ladies gym మరియు beauty needs, hair, skin health aroma therapist Kalavathi Shetty, Ramakrishna Degree College, main road, upstate.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.